అభివృద్ధి, ప్రజా సంక్షేమమే పరమావధిగా అహర్నిశలు పాటుపడుతూ ప్రజల హృదయాలను గెలుచుకున్న మన ప్రియతమ నాయకుడు, Telugu Desam Party జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ బీద రవిచంద్ర గారికి my TV news తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
గౌరవనీయులైన మా ప్రియతమ నాయకులు, Telugu Desam Party జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీద రవిచంద్ర గారికి 53వ జన్మదిన శుభాకాంక్షలు. ఆయన జీవితంలో ఇంకా మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. బండి శ్రీనివాసరెడ్డి, అల్లూరు మండల Telugu Desam Party కన్వీనర్.
మా ప్రియతమ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన బీద రవిచంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు. కలికి చంద్రశేఖర్ రెడ్డి, WA president, Alluri.
మా ప్రియతమ నాయకులు, Telugu Desam Party జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ బీద రవిచంద్ర అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అరగల రమణయ్య, అల్లూరు టౌన్ ప్రధాన కార్యదర్శి.
జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి బీద రవిచంద్రన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ మీ ప్రభాకర యాదవ్, నార్త్ ఆములూరు టీడీపీ నాయకులు, అల్లూరు మండలం.
జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన శ్రీ బీద రవిచంద్రన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుతూ మీ హరికృష్ణ యాదవ్, హిందూపూర్ టీడీపీ నాయకులు.
మా ప్రియతమ నాయకులు, రాష్ట్ర Telugu Desam Party ప్రధాన కార్యదర్శి శ్రీ బీద రవిచంద్ర యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ అభిమాని దాసరి కరుణాకర్, నార్తాములూరు గ్రామ పార్టీ అధ్యక్షులు, అల్లూరు మండలం.
మా ప్రియతమ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీద రవిచంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కావలి కృష్ణ, అల్లూరు మండల Telugu Desam Party సభ్యులు.
Telugu Desam Party జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు మాజీ శాసనమండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ బీద రవిచంద్ర గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. కావలి జగన్మోహన్ రావు, ఐటీడీపీ అధ్యక్షులు, అల్లూరు మండలం.
ప్రజాసేవలో నిరంతరం ముందుండే శ్రీ బీద రవిచంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ my TV news channel. ఇలాంటి మరిన్ని స్పెషల్ స్టోరీల కోసం చూస్తూ ఉండండి.